బీఆర్ఎస్ పని అయిపోయిందని కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు మొన్న ఎమ్మెల్సీ ఫలితాల తర్వాత మాట్లాడడం జరిగింది. మొన్నటి ఎమ్మెల్సీ ఫలితాలను చూస్తే తెలుగులో ఒక సామెత ఉంది, ఏ మొగుడు లేకపోతే అక్క మొగుడే దిక్కు అన్నట్టు. ఈ ఎమ్మెల్సీ ఫలితాలను చూస్తే మాకు అదే విధంగా అనిపిస్తుంది. ఎందుకంటే బరిలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ బరిలో నిల్చోలేకపోవడం, అలాగే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉండడం వల్ల ఓటు వేసే ఓటర్లు ఎవరైతే ఉన్నారో వారికి వేరే ఆప్షన్ అనేది లేకుండా పోయింది. కాబట్టి ఈ రోజున ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాలను బీజేపీ గెలుచుకుందే తప్ప ఇందులో బండి సంజయ్ గారి వ్యూహాలు లేవు, కిషన్ రెడ్డి గారి సారథ్యాలు లేవని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. బండి సంజయ్ కుమార్ గారికి కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు 2 లక్షల మెజారిటీ ఇవ్వడం జరిగింది. మరి మొన్నటి బడ్జెట్లో కనీసం 2 లక్షల రూపాయల నిధులైనా మరి బండి సంజయ్ కుమార్ గారు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి తీసుకువచ్చారా అని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ కుమార్ గారు పనిచేస్తున్నారు. ఒకవేళ బండి సంజయ్ కుమార్ గారిని తీసుకెళ్లి ప్రధానమంత్రిగా కూర్చుండబెట్టినా కూడా అతను కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి తెచ్చే నిధులు శూన్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. బండి సంజయ్ కుమార్ గారు గతంలో 5 సంవత్సరాలు పనిచేశారు. ఈ మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 2 లక్షల మేరతో గెలిపించుకున్నారు. అయినప్పటికీ కూడా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ సమస్యలు గాలికి వదిలేసి ఈ రోజున మతం కులం అంటూ గాలి తిరుగుతున్నటువంటి బండి సంజయ్ గారికి బీఆర్ఎస్ పార్టీ పైన మాట్లాడే హక్కు లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏదైతే ఈ బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు పాసింగ్ క్లౌడ్స్ లాంటివి, అవి వస్తుంటాయి పోతుంటాయి. కానీ బీఆర్ఎస్ పార్టీ అనేది ఆకాశం లాంటిది. ఎన్ని ఉరుములు వచ్చినా మెరుపులు వచ్చినా తట్టుకొని నిలబడే శక్తి బీఆర్ఎస్ పార్టీకి ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మళ్ళీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆదరిస్తారన్నటువంటి నమ్మకం మాలో ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.